బ్యాట్ గుర్తుకే,
బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తు.
మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన ఓటు.
17 తారీఖు నాడు మీ విలువైన ఓటుని 17 తారీఖు నాడు బ్యాట్ గుర్తు మీద వేసి మమ్మల్ని మీరు అత్యధిక మేరకు గెలిపిస్తారని పేరు పేరున కోరుకుంటున్నాం.
ఎలక్షన్స్ లో భాగంగా ప్రస్తుతం మనం చూసినట్టయితే రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం సిగిరిపురం గ్రామంలో ఉన్నాం. సిగిరిపురం గ్రామంలో చూసుకున్నట్టయితే సాయంత్రం సమయంలో మరి అమ్మలక్కలు కూడా ఇక్కడికి వచ్చి కూరగాయలు తీసుకోవడం జరుగుతుంది. గ్రామానికి సంబంధించినటువంటి మహిళలు అందరూ కూడా ఇక్కడ కూరగాయలు చక్కగా అమ్మడం జరుగుతుంది. ఆ గతంలో చూసుకున్నట్టయితే పల్లెటూరులో ఇదే విధంగా అంటే కుప్పలు కుప్పలు వైజ్గా ఏర్పాటు చేసి అమ్మడం జరుగుతుంటుంది. మరి ఇక్కడ ఉన్నటువంటి మహిళల్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు, అమ్మ నమస్తే, ఏం పేరు అమ్మ మీ పేరు?
నా పేరు కవిత.
కవిత, ఎట్లున్నావు అమ్మా?
బాగున్నా.
ఏం చేస్తుంటావు?
వ్యవసాయం చేస్తా.
వ్యవసాయం ఎట్లా నడుస్తుంది వ్యవసాయం మరి?
బాగానే ఉంది.
చెప్పాలి, ఈరోజు మీ ఊర్లో ఎలక్షన్స్ వచ్చినాయి కదా, మరి ఎట్లెట్లుంది? ఏ పార్టీకి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి? గతంలో ఉన్నటువంటి పార్టీలో భాగంగా ఇప్పుడు ఏ పార్టీకి అవకాశం ఇచ్చే ఛాన్సెస్ ఉంది? మరి ఎక్కడ వేస్తారు ఓట్లు?
ఇప్పుడు ప్రస్తుతానికైతే బీఆర్ఎస్ అనుకుంటున్నాము.
బీఆర్ఎస్.
ఎస్, బీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ అంటే లాస్ట్ 5 ఇయర్స్ ఒక 2 ఇయర్స్ ఎక్స్చేంజ్ అయింది కదా, మొత్తం 7 ఇయర్స్ బ్యాక్ ఓడిపోయిండు ఆ వ్యక్తి.
ఎందు గురించి బీఆర్ఎస్ అనుకుంటారు?
బీఆర్ఎస్ ఓడిపోయింది.
ఏం పేరు ఆయన పేరు?
శ్రీనివాస్, శ్రీను, దయాల శ్రీను ఇప్పుడు స్వామి మాలేసిండు.
శ్రీనివాస్.
ఇంకోటి అప్పటి నుంచి ఆయన ఓడిపోయినా వెనకంజ వేయకుండా ముందలకు నడుచుకుంటూ ఎవరికి ఏదైనా కానీ హెల్ప్ చేసుకుంటా ముందుకు సాగుతుండు. ఇంకోటి ఇప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ కానీ అట్లాంటివి ఒక 150 ఫ్యామిలీస్ దాకా ఇప్పించిండు CM relief fund.
CM relief fund.
Next ఇప్పుడు కళ్యాణ లక్ష్మి కానీ చెక్కులు కానీ దగ్గరుండి ఇప్పించిండు తన సొంత డబ్బులతోటి, ఎవరు హెల్ప్ తీసుకోకుండా. నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ మా విలేజ్లో మేడం తోటి ఫైట్ చేసి, అంటే మేడం తోటి అడిగి
వాస్తవానికి చూసుకున్నట్టయితే గతంలో ఇక్కడ ఉన్నటువంటి సర్పంచ్ బీజేపీ పార్టీకి చెందినటువంటి వ్యక్తి. ఆయన ఓడిపోయిన వ్యక్తి ఇవన్నీ సపోర్ట్ చేసేటట్టు అవకాశం ఎట్లా వచ్చిందంట?
అవకాశం అంటే ఇప్పుడు ఏ పార్టీ వాళ్ళు ఆ విధంగానే చెప్పుకుంటారు. మాకు ఏ విధంగా హెల్ప్ అయింది అనేది హెల్ప్ఫుల్ ఉండాలనే గుర్తు పెట్టుకుంటాం కదా. సో ఇప్పుడు ఏమవుతుందంటే ఆ శ్రీనివాస్ అని అంటే స్వామి ఇప్పుడు మనకు ఫ్లాట్లు కూడా ఇవ్వడం జరిగింది.
ప్లాట్లు.
ఫ్లాట్లు 75 గజాలు ఒక్కొక్కరికి 300 ఫ్యామిలీలకు ఇవ్వడం జరిగింది. ఆల్మోస్ట్ ఇప్పుడు అందరూ ప్రజలు కూడా అనుకుంటారు ఈ ఇయర్ బీఆర్ఎస్ ప్రభుత్వమే ఉంటుంది. అంటే మీన్స్ సర్పంచ్ వ్యక్తిగా అన్ని కులాల వాళ్ళు కూడా ఏకగ్రీవంలా అనుకొని మాట్లాడుకుంటారు. మరి చూద్దాం ఎలక్షన్లల్లా.
సో ఫైనల్ గా గతంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీకి చెందినటువంటి వ్యక్తి అభివృద్ధి ఏ విధంగా చేసిండు?
ఆయన కూడా ఆల్మోస్ట్ చేసిండు, కానీ వచ్చిన వాళ్ళకి మళ్ళీ అవకాశం ఇయ్యరు కదా విలేజ్ పర్పస్లా, కొత్త వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉంటుంది.
సో కొత్త వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉందంటారు.
సో ఫైనల్గా ఈసారి మీ ఓటు అయితే BRSK.
BRS.
So right, మనతో పాటు ఇక్కడ ఉన్నటువంటి మహిళ మరి తన అమూల్యమైన మాటలో తెలియజేయడం జరిగింది. ఏదేమైనా గతంలో మరి పోటీ చేసిండు, మరి ఇప్పుడు కూడా కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చే ఛాన్సెస్ ఉంది. రైట్, మరి BRS పార్టీ నుంచి పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి కృష్ణవేణి సీను మనతో పాటు ఉన్నారు. స్వామి స్వామి శరణం. నేను ఉన్నటువంటి క్వశ్చన్స్ ఫేస్ టు ఫేస్ అడగదలుచుకున్నా, మీరు సిద్ధంగా ఉన్నారా? రైట్ స్వామి, మరి ఎందు గురించి BRS పార్టీ నుంచి పోటీ చేయాలి, పోటీ చేసి గెలవాలని ఎందుకు అనుకుంటారు? మీరు చేసినటువంటి మంచి పనులు ఏంది?
ముందుగా మీడియా మిత్రులకు మరియు గ్రామ పెద్దలందరికీ సాంశరణం, సామ్యశరణం అయ్యప్ప నమస్కారం. ఎందుకు చేయాలనుకుంటున్నాం అంటే, గతంలో BRS పార్టీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రత్యేకంగా మా గ్రామం విషయానికి వస్తే మా మహేశ్వరం కాన్స్టిట్యున్సీలో ఎక్కడ జరగంది మా తన ఒకటి జరిగింది. ప్రతి ఇంటికి ఒక 75 గజాల ఇంటి స్థలాలని సర్టిఫికెట్లతో పాటు వాళ్ళకు ఒక మంచి లేఅవుట్ ఏర్పాటు చేసి వాళ్ళకు ప్రతి ఒక్క గడప పార్టీలకు అతీతంగా ఇవ్వడం జరిగింది. మా మాజీ మంత్రి, అప్పుడున్న మంత్రి గారు సత్యేంద్ర గారి చొరవతోటి ఇప్పుడు అదే ప్లాట్లలో ఇంచుమించు ఒక 10 నుంచి 20 నివాసాలు ఏర్పడ్డాయి. సో ఎందుకంటే మా దగ్గర చుట్టుపక్కలంతా కాస్ట్లీ ఏరియా, ఒక గజం కావాలంటే 30,000 గజం, మా 30,000 నుంచి 20,000 గజం ఉంటుంది.
30,000.
అంత నిరుపేదలు మా దగ్గర ఉన్న వాళ్ళు భూస్వాములు ఎవరు లేరు. మెజారిటీ పీపుల్ అంతా నిరుపేద ప్రజలే కాబట్టి ఆ దృష్టిలో పెట్టుకొని ఒక మంచి ఉద్దేశం ఆలోచన అని చెప్పేసి అప్పుడున్నటువంటి మినిస్టర్ గారి సబితేంద్ర గారి చొరవతోటి బాగా కష్టపడి పూర్వ గ్రామస్తుల సహకారంతో ప్రతి ఇంటికి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి ఇళ్ల స్థలాలు ఇప్పించడం జరిగింది.
ఎన్ని ప్లాట్లు ఇచ్చారు మొత్తం?
300 ప్లాట్లు ఇచ్చినాం.
300.
300 కుటుంబాలకు ఇచ్చినాం. చిల్లి గవ్వ తీసుకోకుండా, సింగిల్ ఎంపీ రూపాయి తీసుకోకుండా పంపిణీ చేసినాం. అదేవిధంగా ఆ గత ప్రభుత్వంలో ఇంచుమించు 150 మంది కుటుంబాలకు సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించినాం.
CM relief fund.
150 కుటుంబాలకు రూపాయి ఆశించకుండా 85 కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇప్పించినాం. ఇప్పుడు కళ్యాణ లక్ష్మి రావడం లేదు. కళ్యాణ లక్ష్మి చెక్ అనేది తెలంగాణ గవర్నమెంట్ మారిన తర్వాత మా ఊరికి వచ్చిన ఒకటే ఒక చెక్ వచ్చింది 2 సంవత్సరాల కాలంలో. ఇప్పుడు చెక్కులు రాలేదు. సీఎం రిలీఫ్ ఫండ్ అంటే మనం 10,000 5,000 ఏదో ముష్టేసినట్టు ఇస్తారు అంతే. అది కూడా పోయింది. రైతు బంధు సార్ రావడం లేదు. పింఛను కూడా టైంకు పింఛను వస్తలేదు. పింఛను ఈ ఒకటి దాకా రావాల్సిన పింఛను మంత్ ఎండ్ అంటే ఒక నెల లేటు వస్తుంది పింఛను. తర్వాత వచ్చేసి గ్రామ లోకల్ బాడీ ఎలక్షన్ పెట్టకపోవడం వల్ల గ్రామాలు మొత్తం కుంటు పట్టిపోయినాయి. ఎట్లా కుంటు పట్టిపోయినాయి అంటే పాలన అనేది సరిగ్గా లేదు, పట్టించుకునే నాదుడు లేడు. ఆఫీసర్ ఎంతసేపు ఉన్నా ఆన్ టైంకి వస్తాడు, టైం టు టైం డ్యూటీ చేసుకుని వెళ్ళిపోతాడు. ఎలాంటి సమస్యలపైన ఫోన్ చేసినా ఏం చేసినా అలా ఇన్నర్ టైంలో మాత్రమే రెస్పాండ్ అవుతారు కాబట్టి డెప్త్కి వెళ్ళి కూడా చేయలేరు. అదేవిధంగా మేము ఎందుకు పోటీ చేయాలనుకుంటున్నాం అంటే మేము ఇంత అభివృద్ధి చేసినాం గ్రామానికి, ఏం ఆశించకుండా ఏం చేయకుండా మాకు ఎలాంటి అధికారం లేకుండా కూడా మేము చాలా అభివృద్ధి పనులు చేసినాం. ఫ్రీ సర్వీస్ చేసినాం, సోషల్ సర్వీస్ చేసినాం. కాబట్టి గ్రామస్తుల సపోర్ట్ తోటి అన్నదండలతోటి మేము పోటీ చేయడం జరుగుతుంది. మాకు కూడా మంచి మద్దతే లభిస్తుంది. స్పెషల్గా అమ్మలక్కల నుంచి కానీ, యువకుల నుంచి కానీ, పెద్ద మనుషుల నుంచి కానీ మాకు మంచి సపోర్ట్ ఉంది. ఈసారి మేము ఖచ్చితంగా గెలుస్తామనే పక్కా ధీమా మాకైతే ఉన్నది. అలాగే గెలిచిన తర్వాత మేము కూడా 2-3 ఎజెండాలు చెప్పినాం. ఏమంటే మా తాన మెయిన్ వచ్చేసి ప్రభుత్వ భూమి ఎక్కువ ఉంటుంది. శ్రీపురం గ్రామ విషయానికి వస్తే ప్రభుత్వ భూమి అనేది చాలా ఎక్కువ ఉంటుంది.
ప్రభుత్వ భూమి
ప్రభుత్వ భూమి చాలా ఉంటుంది. ఆ ప్రభుత్వ భూమి ఎక్కువ ఉంది కాబట్టి మా దగ్గర ఏముంది, ఎవరికి మన ఏమంటారు శ్మశాన వాటికలకు జాగాలు లేవు. వైకుంఠధామం కట్టి చెర్లో ఉంటుంది అది, అలా ఎవరు దాని కారణం ఎవరు ఏరు, జస్ట్ కట్టిరు అంటే కట్టినంత, ఎందుకంటే చెర్లో ఉంటుంది. మీరు ఇప్పుడు పోయినా కూడా చెర్లోనే ఉంటుంది, నీళ్ళని ఇప్పుడు పోయినా కూడా చెర్లో మునిగిపోయి ఉంటుంది అది. సో ఆ నిరుపయోగం కారణం. అందుకని మేమేమనుకున్నామంటే ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే గారు సబితా ఇంద్రారెడ్డి గారే కాబట్టి ఆమె దృష్టికి తీసుకెళ్ళి, ఎందుకంటే సమస్య రేపు ఎవరింట్లో అయినా చావు జరిగితే పెట్టుకునే పరిస్థితి జాగలేదు. అట్లా చాలా కమ్యూనిటీలు ఉన్నాయి.
అంటే మీరు చెప్తున్నారు కదా ప్రభుత్వ స్థలం చాలా ఉంది, మరి వైకుంఠ ధామాలు అనేది కూడా కొంచెం ప్లేస్ తీసుకొని నిర్మించవచ్చు కదా మరి.
సరే, అప్పుడు ఆలోచన విధానం ఎట్లుందో తెలియదు, దాన్ని తీసుకున్న నిర్ణయం తప్పు అంటే కరెక్ట్, కానీ ప్లేస్ తప్పు, ప్లేస్ తప్పు. తను ఎవరు కాష్టాలు ఎవరు చేస్తలేరు. ఇప్పటికైనా సాంశరణమైనా కూడా తీసుకుపోయి బొందలగడ్డలనే పెడుతున్నారు. అవి కూడా జాగాలు లేవు కాబట్టి చాలా కులాలకు లేవు. ప్రతి కులానికి ఒక 10-10 గుంటలు కేటాయించే విధంగా మేము స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోతాం. ఖచ్చితంగా ఆ కులాలన్నిటికీ 10-10 గుంటల జాగాని ఇప్పించే ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా కుల సంఘాలకు కమ్యూనిటీ హాల్స్ మాత్రం అసలు లేవు. జాగా ఉంది మా దగ్గర, కానీ అది కూడా ఆ జాగా ఎక్కడుంది తెలుసు, గ్రామస్తులకు తెలుసు, అందరికీ తెలుసు, మాకు కూడా తెలుసు. కాబట్టి అందరికీ కుల సంఘాలకు జాగాలు ఇప్పించే విధంగా కూడా స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి ఖచ్చితంగా తీసుకుపోతాం. అదేవిధంగా ఈ రోడ్డు ఏర్పాటు అవుతుంది. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 2021లో ఈ రోడ్డు 60 లక్షలతో శాంక్షన్ అయింది. ఆ రోడ్డు పనులు కూడా ఇప్పుడు స్టార్ట్ అయినాయి. ఈ రోడ్డు పనులు అయిన ఎంబడే ఇక్కడ నుండి మహేష్ ఎమ్మెల్యే వరకు light
Central lighting system,
central lighting system కాకుండా లైటింగ్ సిస్టమ్ ఏర్పాటు చేయడానికి కూడా ఖచ్చితంగా కృషి చేస్తాం. ఎందుకంటే మాకు మహేశ్వరం నుంచి సిరిగిరిపూర్ పోవాలంటే మాకు మెయిన్ రోడ్ ఇదే కాబట్టి నైట్ టైంలో లేడీస్ కానీ అందరు వస్తుంటారు, లైట్ ఉంటే బాగుంటుందనే ఉద్దేశం కూడా విల్లాస్ ఉన్నాయి చుట్టుపక్కల. సో లైటింగ్ ఉంటే బాగుంటుందని చెప్పేసి అది కూడా ఒకటి ఎంచుకున్నాము. అలాగే అదేవిధంగా మేము ఇప్పించిన అయితే ఏమైతే 70 గజాల ఇళ్ల స్థలాలు ఉన్నాయో దాంట్లోనే మిషన్ భగీరథ లైన్ కూడా మేడం చొరవతోటి శాంక్షన్ అయింది. ఎలక్షన్ కోడ్ దిక్కించి వర్క్ అనేది ఆగింది. ఎలక్షన్లు అయిపోయిన మరుక్షణమే అది వర్క్ కూడా స్టార్ట్ అయిపోతుంది. అదేవిధంగా ఇంకొకటి, ప్రతి 3 నెలలకు ఒకసారి ఫ్రీ హెల్త్ క్యాంప్ పెడతాం మా దగ్గర.
free health camp.
Free health camp ఏర్పాటు చేపిస్తాం ప్రతి 3 నెలలకు ఒకసారి. ఎందుకంటే మా దగ్గర బీపీ షుగర్ పేషెంట్లు ఎక్కువ ఉంటారు.
ప్రతి 3 నెలలకు ఒక్కసారి హెల్త్ క్యాంప్ పెట్టి ఫ్రీ చెకప్ చేయించి వాళ్ళకి ఫ్రీ మందులు వచ్చే విధంగా. మన చుట్టుపక్కల చాలా హాస్పిటల్ ఉన్నాయి. ఏ హాస్పిటల్ మనము రిక్వెస్ట్ చేసినా కూడా వాళ్ళు కంపల్సరీ క్యాంప్ కండక్ట్ చేస్తారు. వాళ్ళు సర్వ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి అది కూడా ఏర్పాటు చేస్తాము. అదేవిధంగా చుట్టుపక్కల కంపెనీలు చాలా ఉన్నాయి మన దగ్గర. యువత మా ఊర్లో యూత్ బాగుంటుంది. ఆ యువత చెడు మార్గం పోకుండా చుట్టుపక్కల కంపెనీలు ఏమైతే ఉన్నాయో ఆ కంపెనీలకు వాళ్ళ హోదాకు తగ్గ ఉద్యోగాలు ఇప్పించే విధంగా ఖచ్చితంగా కృషి చేస్తాం. ఎందుకంటే యూత్ బాగుంటేనే ఊరు బాగుంటుంది కాబట్టి యూత్ అంటే ఎప్పుడు మనం ఎంప్లాయ్మెంట్ కల్పించి బిజీ చేస్తే వాళ్ళు లైఫ్ సెటిల్ అవుతుంది, ఊరు కూడా మంచి పేరు ఉంటుంది అనే ఉద్దేశంతో అది కూడా ఒకటి కార్యక్రమం అనుకున్నాం. ఇంకోటి మా దగ్గర గ్రంథాలయం లేదు.
నేను ఒక ప్రశ్న అడగదలుచుకున్నా, ఏదైతే BRS party నుంచి పోటీ చేస్తున్నటువంటి Dayyala Srinivas కృష్ణవేణి అనే వ్యక్తికి రాజకీయంలో భాగంగా ఎన్ని ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది? ఇంతకు ముందుకు ఎప్పుడైనా పోటీ చేసిండా లేదా?
నేను గతంలో సర్పంచ్గా ఓటు చేసి ఓడిపోయినా. నేను ప్రత్యక్ష రాజకీయాల నుంచి ఒక ఇంచుమించు ఒక 10 సంవత్సరాల నుంచి ఉన్నా.
10 సంవత్సరాల నుంచి.
10 ఇయర్స్ నుంచి నేను ఇంతకుముందు మాజీ ఎంపీటీ చేసిన, అది okay. Next last time sarpanch contest ఓడిపోయినా. గత ఓడిపోయినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా నేను రెగ్యులర్ పబ్లిక్లోనే ఉన్నాను, పబ్లిక్లోనే ఉంటాను నేను.
ప్రజలనే ఉంటావు. ఓట్లప్పుడు ఊళ్ళో ఉండి నార్మల్ టైంలో సిటీకి అయితే పోవుగా, ఎందుకంటే నేను పబ్లిక్ని అడుగుతా, నీతోటి కాదు ముచ్చట పెట్టేది.
లేదు లేదు, నా ఇల్లు 100% 100% మీరు అడగవచ్చు. నా ఇల్లు ఇన్నే ఉంటా, నేను పొద్దున్న లేసే ఊర్లోనే ఉంటా. నా
ఎందుకంటే చాలా మంది విలేజెస్ సర్పంచులు చేసే పని ఇదే.
కాదు, లేదు లేదు లేదు, ఎవరికి ఏ అవసరం ఉన్నా చాలామంది నా గడప తడతారు. నేను అలా కూడా ఫ్రీ సర్వీస్ చేస్తా, మీరు ఎవరన్నా అడగవచ్చు ఊర్లో. అదేవిధంగా ఇంకోటి, మా తన గ్రంథాలయం లేదు. యూతూరు చదువుకున్న పిల్లలు బాగురు, గ్రంథాలయం కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము అనుకున్నాం. గెలిచినప్పుడే గ్రంథాలయం కూడా, ఎందుకంటే వాళ్ళు మాకు బిల్డింగ్ ఉంది, మంచి బిల్డింగ్, స్కూల్ పాత స్కూల్ బిల్డింగ్ ఉంటుంది, ఫ్రీ వేస్ట్ పడుంది అది. దాన్ని కొంచెం నీట్గా చేసి మనం గ్రంథాలయం ఏర్పాటు చేస్తే యూత్ బాగుంటుంది. పెద్ద మనుషులు కూడా రోడ్ల మీద కూర్చోకుండా పేపర్లు ఇచ్చేస్తే చదువుకుంటే దానికి అక్కడే ఉంటారనే ఉద్దేశంతో ఆ కార్యక్రమాన్ని ఎంచుకున్నాము. మరీ ముఖ్యంగా ఇండ్ల పట్టాలు ఇచ్చినాం, వాటర్ లైన్ వేయించేస్తున్నాం, డ్రైన్లు అవన్నీ వేస్తాం. అవన్నీ కూడా సింగిల్ రూపాయి తీసుకోకుండా ప్రతి ఒక్క ఎవరికైతే మేము సర్టిఫికేట్ ఇచ్చినామో అందరికీ ఫ్రీ రిజిస్ట్రేషన్ చేయించే ప్రయత్నం చేస్తాం.
ఫ్రీగా.
రిజిస్ట్రేషన్లు కూడా ఫ్రీగా.
గతంలో ఎలక్షన్స్లో భాగంగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసినటువంటి కిచ్చనగారి లక్ష్మారెడ్డి మీ గ్రామానికి వచ్చిండు. ఇచ్చినటువంటి హామీల్లో భాగంగా ఒక 6 హామీలు ఇవ్వడం జరిగింది. ఆ 6 హామీలల్లో మళ్ళీ ఎన్ని నెరవేర్చి ఇంకా ఎన్ని నెరవేర్చలేదు?
మా దగ్గర వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలల్లా ఒక ఫ్రీ బస్ తప్పితే ఏమీ లేదు, ఏమీ లేదు.
మిగతా ఏవి లేవు.
బతుకమ్మ చీర అని చెప్పిచ్చారు, మన ఇందిరమ్మ చీరలు ఇచ్చారు, సామాన్కి ఇచ్చి సామాన్కి ఇవ్వలేదు. అది సత్యం. పింఛన్ల విషయానికి వస్తే నెలకు ఫస్ట్ 1-5 తారీఖు లోపల వచ్చే పింఛను మంత్ ఎండ్కి వస్తుంది. నువ్వు పింఛన్ తీసుకుంటావు కదా, 25 తారీఖు మంత్ ఎండ్కి పింఛన్ వస్తుంది, చివరికి పోయింది,
మొదట వచ్చే చివరికి పోయింది. అప్పు సప్పు చేసుకొని ఒకటి తారీఖు కట్టుకుంటా అన్నాడు, ఆఖరికి ఒకసారి గురేసుకునే పరిస్థితి అన్నట్టు.
ఊరు వేసుకునే పరిస్థితి వచ్చింది. అదేవిధంగా రైతు బంధు, ఎంతమంది రైతు బంధు పడుతుంది?
రైతు బంధు వస్తుందా? అది పోయింది. రుణమాఫీ అని చెప్పిండు, 2 లక్షలు. ఎంతమందికి అయింది రుణమాఫీ? అందరికి కాలే, ఇంకా చాలామంది, కొంతమందికి అయింది, కొంతమందికి కాలేదు.
నామ మాత్రం పైనట్టుంది.
పింఛన్లు పెంచుతాడు, అది పెంచలేదు. మహిళలకు 2500 రూపాయలు ఇస్తా అని చెప్పిండు, అది లేదు. ఫ్రీ కరెంట్ అంటుండు, వస్తుంది, కొంతమందికి వస్తుంది, కొంతమందికి వస్తలేదు. ఫ్రీ కరెంట్ కూడా ఫుల్ ప్లేస్కి ఎవరికి ఏం వస్తలేదు, వస్తుంది. తెల్ల కార్డు ఉన్న వాళ్ళకి కానీ వస్తుంది. అది కూడా ఆయన ఏం చేస్తుండు, ఒక్క యూనిట్ అడ్డు అయినా కూడా బిల్లు కొట్టేస్తుండు.
ఒక యూనిట్ ఎక్స్ట్రా అయినా
అయినా కూడా బిల్లు కొట్టే 200 యూనిట్ల యూనిట్ అయినా కూడా దాన్ని బిల్ జనరేట్ చేస్తుండు. అది కూడా సగం సగమే. కాంగ్రెస్ వాళ్ళు చెప్పారు కానీ ఏమీ చేస్తలేరు, ఖాళీ మాటలకు మాత్రమే ఉంది. మహేశ్వరం మండలం మీకు తెలుసు, రియల్ ఎస్టేట్కి పెట్టింది పేరు. ఒక్కసారి మీరు మండలం పోయి చూస్తే అంత దివాలు తీసి రియల్ ఎస్టేట్ ఆఫీస్ అని, అంటే అంత భయంకరంగా అయిపోయింది వ్యవస్థ. ఇదంతా కాంగ్రెస్ పార్టీ పైన ప్రజలు నమ్మకాన్ని కోల్పోయిర్రు. ఏదో పబ్బం గడుపుకుంటూ పోతా ఉన్నారు అంతే. 2 సంవత్సరాలు గడిచింది, ఇంకా తిప్పి కొడితే ఇంకా 3 సంవత్సరాలు ఉంటుంది. వచ్చేది నెక్స్ట్ 3 సంవత్సరాల్లో టీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది ఖచ్చితంగా. ఇప్పుడు ఏవైతే గతంలో జరిగిన సంక్షేమాలు ఏమన్నాయో అవన్నీ ఖచ్చితంగా జరుగుతాయి. నెక్స్ట్ గవర్నమెంట్లో మేడం మినిస్టర్ అవుతుంది. ఆమె అండదండలతోటి ఊరిని ఖచ్చితంగా ఇంకా ముందుకు తీసుకుపోతాము. ఊరు రూపురేఖలు మొత్తం మార్చామనే నమ్మకం మాకు.
నేను ఇంకొక ప్రశ్న అడుగుతా. సెంటర్లో చూసుకున్నట్టయితే బీజేపీ ఉంది, స్టేట్లో చూసుకున్నట్టయితే కాంగ్రెస్ ఉంది. ఒకవేళ కనుక మీకు ఓట్లు వేసిర్రు, మిమ్మల్ని గెలిపించిర్రు అనుకుందాం, ఏ విధంగా మీరు పార్టీ నుంచి ఫండ్ తీసుకొచ్చి అభివృద్ధి చేయడానికి కొనసాగించడంలో ఏ విధంగా ముందుకెళ్తారు?
సరే, నేను ఒక మాట చెప్తా. మా దగ్గర ఎంపీ ఒక్క నిమిషం, మా దగ్గర ఉన్న ఎంపీ ఎవరు, మన కొండ విశ్వేశ్వరరెడ్డి. ఆయన ఏ రోజు మా ఊరికి రాడు, ఈ లైఫ్లో రాలేదు ఈ రోజు కూడా మా ఊరికి.
ఇప్పటి వరకు
ఆయన ముఖం కూడా చూడలేదు. ఒకటి, ఏ రోజు కూడా ఆయన అందుబాటులో ఉండడు. ఒకటి, ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ సెంటర్ నుంచి వచ్చేది, అది జీరో జీరో.
జీరో.
దాంతో వరకు లేదు, చేసేయలేదు. ఆయన అందుబాటులో ఉన్నాడు, ఎవరికి టైం ఇయ్యడు, ఆయన ముఖం అని కనిపించదు. అది ఆ అంశాన్ని పక్కెట్టేసి సెకండ్ అంశానికి వస్తే, స్థానిక ఎమ్మెల్యే గారు గతంలో 3 టర్ములు మంత్రిగా పనిచేసింది ఆమె. ఆమెకు అనుభవం ఉంది, నిధులు ఎట్లకెంచని తేగలుగుతుంది ఆమె. ఎట్లా తేగలుగుతా నేను ఎందుకంత బలంగా చెప్తున్నా అంటే, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా మాకల్లా వాటర్ లైన్ శాంక్షన్ చేయించింది.
ఇప్పుడు
ఇదే గవర్నమెంట్లో మిషన్ భగీరథ వాటర్ లైన్ మాకు శాంక్షన్ చేయించింది. అంటే ఆమె అయితేనే కదా చేయించింది, అవునా?
అవు
మరి ఎట్లెట్లా కాదంటారు? స్టేట్లో కాంగ్రెస్ ఉన్నా ఏమున్నా మేడం గారు సబితా ఇంద్రారెడ్డి గారు, ఆమెకు రాజకీయంగా మంచి అనుభవం ఉంది.
ఎమ్మెల్యే అంటారు.
ఎమ్మెల్యేని కాదని చెప్పేసి వీళ్ళు ఇంకేం చేస్తారు? కేఎల్ఆర్ జస్ట్ పార్టీకి మాత్రమే, గవర్నమెంట్గా గవర్నమెంట్ కేఎల్ఆర్ ఏం మా ఊరికి వచ్చి చేసింది కూడా ఇంకేం లేదు.
ప్రోటోకాల్ ప్రకారంగా పోతే ఎమ్మెల్యే నడుస్తుంది అంటావు.
ఎమ్మెల్యే 100 200% ఎమ్మెల్యే నడుస్తుంది. ఇప్పుడు కొంతమంది కాంగ్రెస్ వాళ్ళు చెప్తారు ఇట్లాకించి ఇట్లాకించి మాకు ఓటు వేయకపోతే మీకు ఇందిరా మిల్ ఇయ్యమని చెప్తున్నారట. వీళ్ళెవరు ఇందిరా మిలియన్కి?
అవు
వీళ్ళు ఎవరయ్యా ఇందిరా మిలియన్కి? గవర్నమెంట్ స్థానిక ఎమ్మెల్యే ఉంది, బరాబర్ ఇస్తాం, మేము ఇస్తాం, ఇప్పిస్తాం కూడా.
అవు.
వాళ్ళకి సంబంధం లేకుండా మేము ఇప్పిస్తాం.
ప్రజలకు కూడా హక్కు ఉంది కొట్లాడుకోనిక, నాయకుడు మధ్యలో ఉండాల్సినటువంటి అవసరం లేదంటావు, భయపడాల్సిన అవసరం కూడా లేదంటావు.
కొట్లాడుకున్న హక్కు ఉంది, అవసరం కూడా లేదు, అవసరమే లేదు, భయపడాల్సిన పని కూడా లేదు. ఎందుకంటే వాళ్ళు అక్కడక్కడ చెప్తున్నారట, నువ్వు రాకపోతే నీకు ఇందిరా మిల్లు ఇయ్యము, వచ్చింది కట్ చేపిస్తామని చెప్పి భయపడిస్తానని చెప్పి తెలిసింది. అట్లాంటి వాళ్ళని భయపడాల్సిన పని లేదు. ఇవన్నీ జస్ట్ గాలి మాటలే. 4 రోజులు మాట తర్వాత వెళ్ళిపోతారు. స్థానిక ఎమ్మెల్యే ఇక్కడ సబితా ఇంద్రారెడ్డి గట్టి లీడరు, అనుభవం ఉన్న నాయకురాలు, మూడు టర్ములు మినిస్టర్ చేసింది. వీళ్ళు ఎంతసేపు ఉన్నా మాది రూలింగ్ గవర్నమెంట్, మేము చెప్పిందే నడుస్తాం అనుకుంటే అలా భ్రమ, అలా భ్రమ అది. ఎందుకు అలా భ్రమ అంటున్నా అంటే గవర్నమెంట్ అందరిది, అందరు ఓట్లు వేస్తేనే గవర్నమెంట్. గవర్నమెంట్లో ఒక భాగం కూడా ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారు కూడా గవర్నమెంట్లో ఒక భాగమే, ఆమె కూడా ఒక భాగమే. మేము కూడా మంత్రిని కలుస్తాం, వాళ్ళకన్నా వాళ్ళు కలిసిన వాళ్ళు కానీ మేమే గతంలో 3 నుంచి 4 సార్లు మేమే కలిసినాం ఇన్ఛార్జి మంత్రిని. ఒక మా దగ్గర పాలిటెక్నిక్ కాలేజీకి ఇచ్చామని చెప్పేసి ఇన్ఛార్జి మంత్రిని కలిసినాము. ఆ పాలిటెక్నిక్ కళాశాల కూడా మేము ఇక్కడ శాంక్షన్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. గవర్నమెంట్ అనేది అందరిది. ఇదేదో మా రూలింగ్ పార్టీ మేము ఉండము, మేము చెప్తేనే అయితే అనుకుంటే అది అలా భ్రమ. దానికి ప్రజలు కూడా దాన్ని ఎవరు నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆ చెప్పేటోళ్ళు ఎట్లాంటి వాళ్ళు అనేది కూడా వాళ్ళు తెలుసు. ఎవరైంది అనేది ప్రజలు ప్రతి ఒక్కరు గమనిస్తూనే ఉంటారు. మనకంటే ఎక్కువ తెలివితేటలు ప్రజలకు ఉంటాయి. ప్రజలు ఎంతసేపు నువ్వు భయపట్టిస్తా, నేను మభ్య పెడతా అంటే భయపడడానికే మభ్యపడడానికే సిద్ధంగా ప్రజలు లేరు. ఖచ్చితంగా 17 తారీఖు నాడు మాకు అనుకూలంగా రిజల్ట్ వస్తుంది. రిజల్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని నేను పిలుస్తా, పిలిచి మళ్ళీ మీకే ఇంటర్వ్యూ ఇస్తా.
సో ఫైనల్గా నేను అడిగే టచ్అప్ క్వశ్చన్, ఏదేమైనా కూడా గతంలో ఓడిపోయినటువంటి Dayyala Srinivas అనే వ్యక్తి ఏదేమైనా ఈసారి గట్టిగా వంచి గెలుచుదామని ఫిక్స్ అయిపోయినట్టు, దాన్ని నువ్వేమంటావు?
ఇంకొక మాట చెప్తా, ఇంకొక మాట చెప్తా, గట్టిగా మంచి ఫిక్స్ అయిపోయినా ఇది అనేది ఒక్కసారి నా గురించి మీరు ఊర్లో ఎంక్వైరీ చేస్తే నా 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 ఆర్థిక స్థితిగతులు, నేను ఎలాంటి వ్యక్తిని ఏందనేది పబ్లిక్ చెప్తారు.
నేను 100% మీ ఊర్లోనే ఉంటా.
నేను చెప్పాల్సిన పనులు చెప్తాను.
పబ్లికే చెప్తారు.
ఎందుకంటున్నంటే నాది నేను సెల్ఫ్ కొట్టుకుంటే కాదు కదా, నేను చెప్పట్లేదు కదా బయట నేను 4 కోట్లు వన్సా 2 కోట్లు వన్సా అని నేను ఎక్కడ చెప్పినా?
కాదు.
నేనైతే చెప్పలే కదా. చెప్పేటోళ్ళు చెప్తారు, చెప్పేటోళ్ళు పబ్లికే వంచొద్దు అంటారు నన్ను, పబ్లికే నువ్వు పైసలు ఇవ్వద్దు అంటారు. నేను కాదు,
ఓకే, ఫైనల్గా టీవీ చూస్తున్న మీ సిగిరిపురం గ్రామస్తులకి ఏమని వేడుకుంటావు, లేదా వాళ్ళని ఏమని ఓట్లు అడుగుదాం అనుకుంటున్నావు? ఫైనల్ ఇది ఒకటే నిమిషంలో చెప్పాలి నాకు ఇక.
నేను మా గ్రామ ప్రజలు ఒకటే కోరుకుంటున్నా, నిజాయితీగా పనిచేసే వ్యక్తిని చూడండి. ఏదో ఈరోజు 5,000 10,000 ఓట్లకి ఇచ్చేసి కొనేసి తర్వాత మీ నెత్తిన శటగోపురం పెట్టిన వ్యక్తులను చూడకండి. ఎందుకు ఆ మాట అంటున్నంటే సర్వీస్ గతంలో మీకు మీరు పొందినటువంటి సహాయాన్ని మీరు ఒక దృష్టిలో పెట్టుకోండి. దృష్టిలో పెట్టుకొని ఓటేసే ముందు ఒక్కసారి కళ్ళు మూసుకొని ఒక్కసారి 2 సార్లు, ఒక నిమిషం కాదు ఒక 10 సెకండ్లు ఆలోచించి ఓటేయండి, సరైన నిర్ణయం తీసుకోండి. నేను ఎందుకు ఆ మాట సరైన నిర్ణయం ఎందుకు తీసుకోమంటున్నా అంటే, ఒక్కసారి నువ్వు ఓటేసిన తర్వాత 5 సంవత్సరాల వరకు నీ చేతిలో ఏముండదు. నీ చేతిలో 5 సంవత్సరాలకు ఏముండదు. ఓటేస్తే అయిపోతుంది ఆ నిమిషానికి. కానీ 5 సంవత్సరాలు మీరు నరకం చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకు ఆ నరకం అని నేను అంటున్నాను అంటే, ఇప్పుడేమైనా భయపడిస్తారు, ఓటేయకపోతే మీకు ఇది ఇయ్యమని ఇప్పుడే భయపడిస్తారు అంటే రేపు గెలిస్తే ఏం చేస్తారు? గెలిస్తే ఏం చేస్తారు? ఇంకా భయపడిస్తారు. కాబట్టి అట్లా ఒకసారి ఓటేసే ముందర ఆలోచన చేయండి, నన్ను కూడా దృష్టిలో పెట్టుకోండి. మీకు తెలుసు నేను మీకు ఏం చేసిన అనేది. ప్రతి ఇంటికి నేను పర్సనల్గా లబ్ధి చేకూరే విధంగా మీకు నేను పనిచేసిన కాబట్టి ఓటేసే ముందు అన్ని ఆలోచన చేసి ఓటేయాలని కోరుకుంటున్నాను.
రైట్, ఫైనల్గా మరి సిగిరిపురం గ్రామంలో మరి BRS పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి దయ్యాల కృష్ణవేణి శ్రీనివాస్ మనతో పాటు తన ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. గతంలో కూడా నేను పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ప్రజల్లో మాత్రమే ఉన్నాను. చాలా మంది కూడా ఏం చేస్తుంటారు అంటే సర్పంచ్ ఇక్కడ పోటీ చేసి ఓడిపోయిన తర్వాత సిటీకి వెళ్ళి మరి అక్కడ సెటిల్ అయ్యి అక్కడనే ఉండి మళ్ళీ పోటీ చేయడానికి వస్తారు. కానీ నేను ఓడిపోయినా గెలిచినా గ్రామంలోనే ఉంటాను, ప్రజల్లో ఉన్నట్టు మీకు సేవ చేయడానికి సిద్ధంగా ఉంటానని చెప్పేసి తన మాటలో తెలియజేయడానికి. ఏం పేరు అన్న?
నమస్తే నమస్తే. నరసింహ.
ఏం చేస్తుంటావే?
ఏం చేస్తున్నాం? వ్యవసాయం చేస్తుంటాం.
ఎట్లా నడుస్తుంది వ్యవసాయం?
ఏమో అట్లే ఏమో నడుస్తుంది రైతు.
రైట్, మళ్ళీ ఇప్పుడు మీ దగ్గర మాత్రం ఎలక్షన్స్ వచ్చినాయి. గత ఎలక్షన్ లో భాగంగా మీ గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తి బీజేపీ పార్టీ నుంచి అసలు ఎట్లా చేసిండు, ఏం చేసిండు?
ఏం చేసిండు బీజేపీ పార్టీ అంటే ఇక అట్లే ఇక అప్పుడు మన కేసీఆర్ ఇచ్చిండు, ఆయన చేసిండు. ఇక్కడ బీజేపీ పార్టీ నుంచి పెద్దగా ఏం లేదు కదా.
డెవలప్మెంట్ ఏం లేదంట. మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్రధాన పార్టీల్లో భాగంగా ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది అంట నీ అభిప్రాయం మాత్రమే?
నేను వార్డ్ నెంబర్ చేసిన.
వార్డు నెంబర్ చేసిర్రు, ఏ పార్టీ నుంచి చేసిర్రా?
వేసిన ఇప్పుడు
ఎన్నో వార్డు నుంచి?
రెండో వార్డు నుంచి.
రెండో వార్డు. సూపర్. మరి ఏ పార్టీ నుంచి?
BRS.
BRS నుంచి. వారిని మొత్తం మీద అయితే కేసీఆర్ తరపు నుంచి మళ్ళా యుద్ధానికి సిద్ధమైనట్టు. మరి ఏమనిపిస్తుంది ఇంతకు?
ఏముంది, BRS పార్టీ వస్తుంది.
BRS పార్టీ వస్తుంది. ఎందుకు అంత ఖచ్చితంగా నమ్మకంతో చెప్తున్నావు?
ఎందుకంటే ఇంతకుముందు చేసిన అన్నీ వచ్చినాయి కదా, కళ్యాణ లక్ష్మి కానీ, ఈ రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, ఇవన్నీ.
నేనేమంటున్నా అంటే 10 ఏళ్ళు ప్రజా పాలనలో భాగంగా నచ్చకని ప్రజలందరూ పక్కకెట్టిరని అంటున్నా. మళ్ళీ ఇప్పుడు యాక్సెప్ట్ చేస్తారా ఎట్లా అనుకుంటున్నారు?
ఎట్లా అనుకుంటా అంటే చేస్తా వస్తే చేస్తారు కదా అన్ని. మళ్ళీ అన్ని యథావిధిగా మళ్ళీ అన్ని ఎట్లా జరిగేటట్టు అట్లా జరుగుతాయి కదా.
అచ్చా, మీరు చేసినటువంటి BRS పార్టీ చేసినటువంటి మంచి పనులు ఏమేమి ఉన్నాయి?
ఏమైనా కళ్యాణ లక్ష్మి ఉంది, రైతు బంధు ఉంది, రైతు బీమా ఉంది, కేసీఆర్ కిట్ ఉంది,
కళ్యాణ లక్ష్మి, కేసీఆర్ కిట్టు, రైతు బంధు,
ఇంటింటికి రైతు బంధు అన్నీ వచ్చినాయి కదా.
వీటిని నమ్ముకునే ఓటేయాలంటావు.
అంతే.
మరి ఇప్పుడున్న ప్రభుత్వంలో అవకాశం లేదంటావా?
ఏదైనా రెండే సార్లు ఇప్పుడు 2 ఏళ్ళ సంది 2 సార్లు 2 పంటలు వచ్చినాయి, ఇంకా 2 పంటలు రాలే కదా.
ఇంకా 2 బ్యాలెన్స్ ఉన్నాయి.
అంతే.
మరి మీ దగ్గరనే మొత్తం ఏకంగా గ్లోబల్ సర్టిఫికేట్ పెట్టిండు, ఫోర్త్ సిటీ పెట్టిండు, అంత స్కోప్ డెవలప్ చేస్తుండు కదా.
చేస్తుండే ఇక చేసినప్పుడు లెక్క, ఇప్పుడు అయితే చేస్తున్నా అని అంటారు అంతే. చేస్తున్నప్పుడు లెక్క
సో ఫైనల్ గా వార్డ్ మెంబర్ చేసినావు, గెలుస్తా అంటావు.
అంతే
గెలిచినాకనే మళ్ళీ మీడియా తోటి మాట్లాడుతూ ఉంటావు.
అంతే.
రైట్, ఏదేమైనా కూడా మరి రెండో వార్డు నుంచి నేను పోటీ చేస్తున్నా, మరి BRS party నుంచి ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉందంటుండు. సో ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్ మాట్లాడడానికి ఎందుకో ఇబ్బంది పడుతున్నారు. అన్న నమస్తేనే, ఏం పేరు నీ పేరు?
శ్రీశైలం.
శ్రీశైలం. ఎట్లున్నాయి అన్న?
ఎట్లున్నది ఇక అంటే మస్తు మూడు పార్టీలు తగ్గపాటు నడుస్తున్నాయి ఇప్పుడు.
తక్కాపర్ నడుస్తున్నాయి. రైట్, పార్టీల గురించి రెండు నిమిషాలు పక్కన పెడదాం. మీ గ్రామంలో అభివృద్ధిలో పదంగా అసలు ఎట్లుంది అభివృద్ధి? మంచిగా మంచిగా లేదా?
మంచిగా ఉంది.
మంచిగానే ఉంది. ఏమేం చేసిండు గతంలో ఉన్నటువంటి సర్పంచ్?
ఇక చేస్తే అన్ని పనులు మనకు జ్ఞాపకం ఉంటాయి సార్. మూడు.
మరి నీకు ఏ పార్టీ గెలిస్తే బాగుంటది అనిపిస్తుంది?
ఇక మనకు అంత ఉండదు ఇక మనం చేసే వ్యవసాయం.
నిజం చెప్పాలి. వ్యవసాయం వ్యవసాయమే చేస్తున్నాయి కాదని నేను అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వ్యవసాయమే చేస్తారు, కూరగాయలు అమ్ముకుంటారు.
అంత.
నీకు ఏ పార్టీ అంటే ఇష్టం? పోనీ
నాకు గతం నుంచి BRS అంటే ఇష్టం.
BRS అంటే ఇష్టం. అమ్మ కేసీఆర్ నీకు మంచి దోస్తాను ఉన్నట్టుంది, అంతేనా?
అంతే.
రైట్, ఏదేమైనా కానీ మొత్తం మీద ఆయన కార్దిక్కే ఉన్నట్టుండు. మరి ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది ఇంకా ప్రజల్ని మరి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఎందు గురించి ముందుకు రావడానికి మాట్లాడడానికి సిద్ధంగా ఎందుకు లేరు? మరి బ్రదర్ని అడుగుదాం. స్వామి నమస్తే.
స్వామి శరణం స్వామి.
స్వామి శరణం స్వామి, ఎట్లున్నావు స్వామి?
బాగున్నాం స్వామి.
ఎక్కడ వెళ్తున్నావు స్వామి ఇంత రాత్రి?
మహేశ్వరం స్వామి.
మహేశ్వరం.
అవును స్వామి.
మరి ఇప్పుడు ఎలక్షన్స్ నడుస్తున్నాయి కదా స్వామి, వాస్తవానికైతే మీ నియోజకవర్గంలో భాగంగా ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది స్వామి?
స్వామి వ్యవసాయం ప్రజల ఒపీనియన్ స్వామి.
ప్రజల ఒపీనియన్, అందులో మీరు ఒక్కరు కదా, మీకు ఏ పార్టీ మీద ప్రేమ ఉంది, ఇంట్రెస్టెడ్ ఉంది?
ఇక మేము ఎట్లా చెప్తాం స్వామి, అట్లా ప్రజల నిర్ణయం బట్టి మేము.
అంటే నేనేం అడుగుతున్నా స్వామి, మీరు కూడా ప్రజల్లో ఒక వ్యక్తే కదా, అందు గురించి మీ అభిప్రాయం ఎట్లా అంటావు?
మా అభిప్రాయం ఇన్ని రోజులు గతంలో ఉన్నటువంటి విలేజ్ ఇప్పుడు లేదు, మార్పులు జరిగినాయి. దాన్ని బట్టి ఇక మనం ఏమనలేకపోతున్నాం.
ఏం అనలేకపోతున్నా. రైట్, ఎప్పుడైతే ప్రతి మనిషి నోట్లో నోరు పెట్టుకొని పర్ఫెక్ట్గా తన ఏదైనా కూడా తన మనసులో ఉన్నటువంటి మాటలు చెప్పకపోవడంలో ఈ విధంగా అభివృద్ధి నిర్లక్ష్యం వైపు కొనసాగుతుంది.
మార్పులు జరిగినాయి.
కెమెరామెన్ అయితే మీ జర్నలిస్ట్ Gongadi Srinanna, ఉంటాం మళ్ళీగా.